Welcome to M T V news. మీ గలమే మా ఆయుధం. జడ్చర్ల నియోజకవర్గంలోని బాలనగర్ మండలం పెద్దాయపల్లి గ్రామ సమీపంలో నవోదయ విద్యా కేంద్రాన్ని మంజూరు చేసేందుకు Jadcherla M L A Janampalli Anirudh Reddy, M P D K Aruna కృషి వల్ల కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయడం పట్ల శనివారం రాజాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డికి, ఎంపీ డీకే అరుణకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. బాలనగర్ మండల కేంద్రం సమీపంలోని పెద్దాయపల్లి గ్రామ శివారులో గల ఇరవై ఎకరాల స్థలంలో నవోదయ పాఠశాలను నిర్మించేందుకు అనుకూలమైనదిగా నిర్ణయించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. జిల్లాకు నవోదయ పాఠశాలను మంజూరు చేయించడానికి కృషి చేసిన ఎమ్మెల్యే మరియు ఎంపీ డీకే అరుణకు ఈ సందర్భంగా వారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.
రెడ్డి గారి నాయకత్వం. నిన్న జడ్చర్ల నియోజకవర్గం బాలనగర్ మండలంలోని పెద్దాయపల్లి గ్రామంలో సర్వే నెంబర్ నలభై నలభై రెండులో నవోదయ కేంద్ర విద్యాలయం పాఠశాల మంజూరు కావడం జరిగింది. అదే దాని సందర్భంగా ఈరోజు రాజాపూర్ మండల కేంద్రంలోని మన అంబేద్కర్ ముఖ్య గుడిలో బాణసంచలతో ఇవాళ కాంగ్రెస్ నాయకులమంతా, పార్టీ శ్రేణులంతా కదిలి వచ్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. దీనికి సందర్భంగా ఈ ఈ రోజు జడ్చర్ల నియోజకవర్గానికి, బాలానగర్ మండలానికి, పెద్దపల్లి గ్రామానికి వచ్చినటువంటి నవోదయ పాఠ పాఠశాలకు సహకరించి రావడానికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే గౌరవ శ్రీ జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, అలాగే మన ఎంపీ గారు శ్రీమతి శ్రీ డికే అరుణమ్మ గారికి, మన అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమ గారికి విక్రమార్క గారికి మా రాజాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున, ప్రజల తరపున, విద్యార్థి నాయకుల తరపున, యువజన సంఘాల నాయకుల తరపున, యువజన కాంగ్రెస్ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో జనహిత పాదయాత్ర చేసినప్పుడు ప్రతి తాండా కానీ, గ్రామానికి కానీ, పల్లె కానీ విద్య వెళ్ళినప్పుడు అక్కడ పేద విద్యార్థుల యొక్క విద్య మంచిగా లేదని చెప్పేసి గ్రహించి ఈ రోజు సమాజంలో మార్పు రావాలన్నా, పేదల ఇళ్ళ ఇళ్లలో సంతోషం రావాలన్నా వాళ్ళకి సరైన మార్గం ఏదంటే విద్య. విద్య ఉంటే సమాజంలో గుర్తింపు గాని, సంపద గాని, గౌరవం గాని అని పెరుగుతారనే ఉద్దేశంతో ఇవాళ చదువుకున్న నాయకుడు మన ఎమ్మెల్యే గారు యువ నాయకుడిగా మన జడ్చర్ల నియోజకవర్గానికి పెద్ద పీట దేనికి వేస్తుండంటే ఇవాళ విద్యకేస్తుండు. ఈ ఈ ఇరవై నెలల్లోనే మనకు అంతకుముందు integrated young India integrated school తేవడం జరిగింది రెండు వందల కోట్లతోటి. మరియు జడ్చర్ల ప్రాంతంలోనే త్రిపుల్ IT triple IT కళాశాలను తెచ్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పెద్దాయపల్లి గ్రామంలో నవోదయ ప్రాథమిక పాఠశాలను కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం పాటుపడే, ప్రజా అభివృద్ధి కోసమే పనిచేసే ఈ నాయకుడికి, మన ఎమ్మెల్యే గారికి మన తరపున, మన మండల తరపున, ప్రజలకు తరపున అతను ప్రత్యేకమైన అభినందనలతో పాటు శుభాకాంక్షలు తెలియజేయాలని మరి కోరుతా ఉన్నాను. అలాగే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ ఈ మధ్యకాలంలో సంక్షేమంతో సంక్షేమంతో పాటు అభివృద్ధి దిశగా ఎన్నో కార్యక్రమాలు. మొన్న వల్లూరు వద్ద ఉదండపూర్ ప్రాజెక్టు కూడా రెండు వందల కోట్లు, దాదాపు నూట డెబ్బై ఐదు ప్లస్ వంద డెబ్బై ఐదు రెండు వందల యాభై కోట్ల మంజూరు తీయడం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి పని చేస్తున్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారికి, దీనికి సహకరిస్తున్నటువంటి మన ఎంపీ గారు డీకే అరుణమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న అవకాశం ఇచ్చినటువంటి నా పెద్ద నాయకులకు అందరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మరియు మన జిల్లాకు అంటే మన మండల్కు అంటే మన ఉమ్మడి మండలి బాలానగర్కు నవోదయ స్కూల్ రావడము మన ఎమ్మెల్యే గారి ఎంతో కృషి చేశారు, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము డీకే అరుణమ్మ ఎంపీ గారు మరియు మన ఎమ్మెల్యే గారు పట్టుబట్టి అక్కడ డీకే అరుణమ్మ గారిని ఒప్పించి అక్కడ గుళ్ళున్నాయి రాళ్ళున్నాయి వద్దంటే కూడా దాన్ని మరీ మరీ ఒప్పించి, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తున్నాడు. అంటే మన కాన్స్టిట్యున్సీకి ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు మంత్రి ఉండి కూడా ఇన్ని నిధులు తేలేదు. ప్రతి గ్రామానికి లక్ష లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు సీసీ రోడ్లు ఇస్తున్నాడు, డ్రైనేజ్ ఇస్తున్నాడు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి ఎమ్మెల్యేలు మరి ఎవరు కూడా ఊహించలేదు మన ఎమ్మెల్యే గారు ఇన్ని చేస్తారని. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాల నుండి కూడా వాళ్ళు ఒక్క పని కూడా చేయలేకపోయారు. ప్రతి గ్రామంలో నేను చూసిన కాడ కూడా ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చినవి ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క ఊరికి కోటి రూపాయలు కూడా నిధులు ఇచ్చిండు మన ఎమ్మెల్యే గారు ఇరవై నెలల్లోనే. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారిని అభినందించాలి ముఖ్యంగా మనం, ఎందుకంటే అతనికి రుణపడి ఉండాలి. గ్రామాలు డెవలప్ అయితేనే, విద్య ఉంటేనే ఆయనకు తెలుసు కాబట్టి చదువు ఉంటేనే మనకు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఎందుకంటే నవ నవ నవోదయ స్కూల్ రావడం అంటే చాలా గట్టి, ఇక్కడ ఎక్కడ లేదు మన డిస్ట్రిక్ట్ లో కాబట్టి. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మన మండల తరఫున మరియు మన కార్యకర్తల తరఫున, మన నాయకుల తరఫున. ఎందుకంటే మన మండలం మన ఎమ్మెల్యే కావడం కాబట్టి ఎంతో కృషి చేస్తున్నాడు కాబట్టి మనం కూడా దయచేసి అతనికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇంత ఇటువంటి ఎమ్మెల్యేని మనము జీవితంలో కూడా తెచ్చుకోలేము. ఎందుకంటే ఎప్పటికి కూడా ప్రజల కొరకు పాటుపడే వ్యక్తి కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రాఖీ పౌర్ణమి రోజు సందర్భంగా మండల ప్రజలందరికీ అలాగే నా తోటి కార్యకర్తలకు శుభోదయం, శుభాకాంక్షలు. ఎందుకంటే వడ్డించే దగ్గర వడ్డించేవాడు మనవాడైతే కాస్త ఎక్కువనో తక్కువనో మనకు కడుపు నిండా తిండి దొరుకుతాని నేను నా ఊహ, ప్రతి ఒక్కరికి కూడా అంతే. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే గతంలో బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఇప్పుడు మన బిడ్డ, మన మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన మన నేత, మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు, ఆయన సహకారంతో మన ఎమ్మెల్యే గారికి ప్రతి నిధులు కూడా అందుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తేనే ఏ ఎమ్మెల్యేకైనా నిధులు వస్తాయి. ఈ జిల్లావాసి కాబట్టి మనకు ఏది అనుకున్నా అనుకున్న అనుకున్నట్టే వస్తున్నదంటే ఆ ముఖ్యమంత్రి గారి సహకారం మనకు ఉండదు. ఆ సహకారంతో పాటు మనకు మన ఊరు పక్కనే ఉండే మన నేత, జననేత జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారు ప్రజల లోపల ప్రజలు కొలిసే నేతగా గుర్తించబడ్డ జననేత అనిరుధ్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో నేను ఎనభై ఐదు నుంచి చూస్తున్నా, ఎప్పుడు కూడా ఇలాంటి నిధులు తెచ్చినటువంటి ముఖ్య ఎమ్మెల్యే గారిని నేను ఎవరిని చూడలేదు. ఈ మన ఎమ్మెల్యే గారు రెండు సంవత్సరాల లోపలనే దాదాపు వందల కోట్ల నిధులని నియోజక నియోజకవర్గానికి తెచ్చి ప్రతి ఒక్కరిని సంతోషపెట్టే విధంగా ఉంది. అలాగే నవోదయ స్కూలు నవోదయ స్కూల్ రావడానికి డీకే అన్నగారు, అలాగే ఎంపీ డీకే అన్నగారు, ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో దీనికి తోడు ముఖ్యమంత్రి గారు సహకరించినంతనే వీడికి ఏ నిధులైనా మనకు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ కు రుణపడి ఉండాలి. కాంగ్రెస్ పనులు చేసిన పనులు టీఆర్ఎస్ చేయలే, బీజేపీ చేయలే. నేను పక్కా బద్దలు బట్టి గుండెలు బదులుకొని చెప్తున్నా. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని నిధులు ఇక్కడ వస్తున్నాయి, ఏ ప్రభుత్వం చేయని పనులు మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కనుక కాంగ్రెస్ కు ప్రతి ఒక్కరూ రుణపడాలి. అలాగే ఇంకొక మాట చెప్తున్నా, ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరాల లోపల ఒక్క ఊరికి ఒక ఇల్లు ఇచ్చిన పాపాన టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పోలేదు. ఇప్పుడు ప్రతి గ్రామానికి ఇరవై ఐదు ముప్పై ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి వర్యులది, మన జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారి. కనుక ప్రతి ఒక్కటి ఇది ఒక్కటి కాక రేషన్ కార్డు కూడా చూడండి, గత పది సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఎన్ని కావాలంటే అన్ని ప్రతి ఒక్కరికి వచ్చే రీతిలో మనం సహకరిస్తున్నాం. అందరం కూడా పార్టీలకు అతీతంగా, ఈడు ఈ వేరే పార్టీ, ఈయనకి ఇయ్యొద్దు, ఈయనకి బీజేపీ, టీఆర్ఎస్ అనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఎవరికి అవకతవకలున్నా అవకతవకలు కాంగ్రెస్ ప్రభుత్వం తీరుస్తున్నది. కాంగ్రెస్ నాయకులు కూడా, మండల నాయకులు కూడా ఎవరికి లేకపోయినా ఎమ్మెల్యే గారికి మన సీన్ కానివ్వండి, మన చైర్మన్ సాబ్ కానివ్వండి, వీళ్ళు చెప్తూ ఏమని, సార్ మా ఊర్లకి నిధులు లేవు, ఇది కావాలి, డ్రైనేజ్ కావాలి, సీసీ రోడ్లు కావాలి, బీటీ రోడ్లు కావాలి, ఈ నిధులు కావాలంటే ఎమ్మెల్యే గారు తనకు కొట్లాడి, పార్టీ కార్యకర్తలు కొట్లాడి నిధులు తెచ్చి ఊర్లను డెవలప్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
రాజాపూర్ మండలంకు నవోదయ స్కూల్ మంజూరు చేసినందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదా అలాగే మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మన అలాగే డికే మేడం గారికి కూడా ధన్యవాదాలు. రాఖీ పౌర్ణమి సంబంధంతో అందరికి
ఇక్కడికి వచ్చిన యువకులకు, పెద్ద మనుషులకు, మన కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాంగ్రెస్ నాయకులకు
ఇంకా చెప్పదగిన గొప్ప విషయం ఏంటంటే నవోదయ నవోదయ స్కూలు మన ఎమ్మెల్యే గారి కృషితో, మన ఎంపీ గారి కృషితో, మన ముఖ్యమంత్రి గారి కృషితో మన బా ఉమ్మడి మహబూబ్నగర్ ఉమ్మడి బాలనగర్ మండలంలో రావడం జరిగింది.
నవోదయ.
చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు యూత్ కాంగ్రెస్ జెండా ఆవిష్కరణ జెండా ఆవిష్కరణ ఉత్సవంలో భాగంగా రాజపూర్ బాలనగర్ ఉమ్మడి మండలాల సమక్షంలో ఇరవై ఎకరాలలో నవోదయ స్కూల్ స్టార్ట్ కాబోతుంది. అది ఇంత తొందరలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రావడం, అదే మళ్ళీ పెద్దపల్లిలో ఇరవై ఎకరాల స్థలంలో నవోదయ స్కూల్ రావడం కూడా మన అందరికీ ఎంతో శుభసూచకం. అంటే ఈరోజు విద్యావంతుడైనటువంటి ఒక ఎమ్మెల్యే అయితే ఏ విధంగా కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అవుతుంది, బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా ఆదుకోవాలి, ఉన్నత విద్యను ఆశించాలంటే అభ్యసించాలంటే దానికి డబ్బు అవసరం లేదు, తెలివితో రావాలంటే బడుగు బలహీన వర్గాలు చదువుకునే విధంగా ఇంటి నుంచే విద్యను అభ్యసించే విధంగా ఏ విధంగా అయితే మనకు జననేత బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి విషయంలో అన్న అంటే నేను ఉన్నా అనే విధంగా నడుస్తున్నటువంటి మన జనంపల్లి అనిరుద్ధ అన్నగారికి, అదే విధంగా మనకు ఎంపీ డికే అరుణమ్మ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మన నల్లమల్ల పులిబిడ్డ అయినటువంటి మహబూబ్నగర్ డిస్టిక్ కు రెండవ ముఖ్యమంత్రి వచ్చిందంటే మనం ఎంతో గర్వకారణం. అదే విధంగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఇంకెన్నడు మరుపెరగని విధంగా మరుపులేని విధంగా విద్యను తీసుకొచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కానీ నవోదయ స్కూళ్ళు కానీ సీసీ రోడ్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీలు చెప్పుకోవడానికి.
కనీసం ప్రెస్ మీట్ పెట్టి కూడా ఇక్కడ ఏదైనా మైనస్ ఉండాలంటే చెప్పుకునికే లేదు. ఎందుకంటే గత పాలకులు పది సంవత్సరాలు పనిచేసిన పాలకులు, మాజీ మంత్రివర్యులు అయినటువంటి వాళ్ళు ఆకలైనప్పుడల్లా భూమి తినుకుంటూ పోయారు. కానీ ఆకలైనోనికి పట్టెడు అన్నం పెడదామనే ఆలోచన ఎవరికి రాలేదు. ఎందుకంటే సోదరులారా, రాబోయే స్థానిక ఎలక్షన్లు కావచ్చు, జరగబోయే ఇంకేదైనా కావచ్చు, ప్రతి దాంట్లో కూడా అడుగులా అడిగేసి అన్నకు చేదోడు వాదోడుగా ఉండి మనం ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ కంకణ బద్దులై అన్న రథ చక్రాలకు మనం చక్రాలమై ముందుండి నడవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఉపన్యాసాన్ని.